Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం స్కూల్స్లో ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, ఆ డీటెయిల్స్ 13 జిల్లాలకు సంబంధించి ఏ విధంగా ఉంది, అలాగే క్యాస్ట్ వైజ్గా ఏ విధంగా పోస్టులు అనేవి కేటాయించారు ఏంటనేది చూద్దాం. ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం స్కూల్స్ అనేవి ఎందుకు ఏర్పాటు చేశారు అంటే గిరిజన ప్రాంతంలో నివసిస్తున్న షెడ్యూల్ తెగలకు చెందిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యను అందించాలి, విద్యతో పాటు వసతి సౌకర్యం, భోజన సౌకర్యం కల్పించాలి అనే ఉద్దేశంతో గిరిజన ప్రాంతంలో రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటి అనేసి చూస్తే, షెడ్యూల్ తెగల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి విద్యను అందించడం, సామాజికంగా మరియు ఆర్థికంగా అభివృద్ధిని పెంపొందించడం కోసం, వారిని సమాజంలో సమాన భాగస్వామ్యం అనేది కల్పించడం కోసం ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటు సోషల్ అండ్ ఎకనామికల్ డెవలప్మెంట్ అనేది ఉండేలాగా చూస్తున్నారు అనేసి చెప్తున్నాం. ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి సెకండరీ ఎడ్యుకేషన్ వరకు వీరికి విద్య అనేది అందిస్తున్నారు అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మనం ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం స్కూల్స్లో వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, 13 జిల్లాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. అలాగే ఏ సబ్జెక్ట్లో ఎన్ని పోస్టులు అనేవి ఖాళీలు ఉన్నాయి అనేది కూడా చూద్దాం. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే vacancies for mega DSC 2024 in tribal welfare ashram అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం వేకెన్సీస్ చూద్దాం. ముందుగా ఇక్కడ డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, ఈ విధంగా మొత్తం జిల్లాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చారు. నెక్స్ట్ మనకి చూస్తే తెలుగు సబ్జెక్టు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే Hindi, next English, mathematics, PS, BS, social, SAPE, SGT, ఈ విధంగా అన్ని పోస్టుల వివరాలు అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక్కొక్క జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఫస్ట్ శ్రీకాకుళం డిస్టిక్ అనేది చూద్దాం. తెలుగు సబ్జెక్టు సంబంధించి పోస్ట్ అనేది ఏమి లేదు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్లో. నెక్స్ట్ హిందీ సబ్జెక్టు సంబంధించి కూడా పోస్ట్ లేదు. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి 13 పోస్టులు, పిఎస్ సంబంధించి 10 పోస్టులు, బిఎస్కి సంబంధించి 12 పోస్టులు, సోషల్కి సంబంధించి పోస్టులు, ఎస్ఏపిఈకి సంబంధించి 0, ఎస్జిటికి సంబంధించి 33 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్ రిలేటెడ్గా ఉన్న వేకెన్సీస్. అంటే శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి మొత్తం 85 పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ మనం చూస్తే విజయనగరం డిస్టిక్ అనేది కనిపిస్తుంది. విజయనగరంలో తెలుగు సబ్జెక్టు సంబంధించి పోస్ట్ ఏం లేదు, హిందీకి సంబంధించి కూడా పోస్ట్ అనేది లేదు. నెక్స్ట్ ఇంగ్లీష్ సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి 25 పోస్టులు అనేవి ఉన్నాయి. పిఎస్ సంబంధించి 24 పోస్టులు, బిఎస్ సంబంధించి 16 పోస్టులు, సోషల్ సంబంధించి 5 పోస్టులు, ఎస్ఏపిఈకి సంబంధించి 0 అని ఇచ్చారు. నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించి 60 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి మనకి. టోటల్ విజయనగరం డిస్టిక్ సంబంధించి 137 పోస్టులు అనేవి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్లో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ డిస్టిక్ చూస్తే మనకి విశాఖపట్నం. విశాఖపట్నం సంబంధించి తెలుగు సబ్జెక్ట్లో 7 పోస్టులు అనేవి ఉన్నాయి. హిందీ సబ్జెక్టు సంబంధించి 11 పోస్టులు, ఇంగ్లీష్ సంబంధించి ఏం పోస్టులు అనేవి లేవు, 0 ఇచ్చారు. మ్యాథమెటిక్స్ సంబంధించి 7 పోస్టులు అనేవి ఉన్నాయి. పిఎస్ సంబంధించి 35 పోస్టులు, బిఎస్ సంబంధించి 0 ఇచ్చారు, అంటే ఏమీ లేవు. సోషల్ సంబంధించి 5 పోస్టులు అనేవి ఉన్నాయి. ఎస్ఏపికి సంబంధించి 0, ఎస్జిటికి సంబంధించి 335 పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ విధంగా విశాఖపట్నం మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 400 పోస్టులు ఉన్నాయి. ఇక్కడున్న డేటాను బట్టి అబ్జర్వ్ చేస్తే 400 పోస్టులు విశాఖపట్నంలో ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం రిలేటెడ్గా వేకెన్సీస్ అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. అంటే ఉన్న జిల్లాలన్నింటిలో కూడా ఇదే హైయెస్ట్లో ఉంది అనేసి చెప్తున్నాం, అంటే ఎక్కువ వేకెన్సీస్ కలిగి ఉంది అని చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ మనం చూస్తే ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరికి సంబంధించి తెలుగు సబ్జెక్ట్లో పోస్టులు అనేవి ఏమి లేవు. హిందీ సబ్జెక్ట్ సంబంధించి కూడా పోస్టులు ఏమి లేవు. ఇంగ్లీష్ సంబంధించి కూడా పోస్టులు ఏమి లేవు. మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా 0 అని ఇచ్చారు. నెక్స్ట్ పిఎస్ సంబంధించి 3 పోస్టులు అనే వేకెన్సీ ఉంది. బిఎస్ సంబంధించి 4 పోస్టులు, సోషల్ సంబంధించి 0 అంటే ఏమి లేవు. ఎస్ఏపిఈకి సంబంధించి ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. ఎస్జిటికి సంబంధించి 104, 104 పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ విధంగా టోటల్ గా ఈస్ట్ గోదావరికి సంబంధించి 112 పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నాయి అనేసి ఇక్కడ మనకి చూపిస్తున్నారు. నెక్స్ట్ డిస్టిక్ మనకి వెస్ట్ గోదావరి. వెస్ట్ గోదావరికి సంబంధించి తెలుగు సబ్జెక్టులో 4 పోస్టులు అనేవి ఉన్నాయి. హిందీ సబ్జెక్టులో 5 పోస్టులు అనేవి ఉన్నాయి. ఇంగ్లీష్ సబ్జెక్టులో ఒక పోస్ట్ అనేది ఉంది. మ్యాథమెటిక్స్లో 0 అంటే పోస్ట్ లేదు. పిఎస్ సంబంధించి 0 ఉంది. బిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సోషల్ సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎస్ఏపిఈకి సంబంధించి 3 పోస్టులు వేకెన్సీ ఉంది. ఎస్జిటికి సంబంధించి 14 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా వెస్ట్ గోదావరికి సంబంధించి మొత్తం పోస్టులు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం రిలేటెడ్గా ఎన్ని ఉన్నాయంటే 32 పోస్టులు అనేవి ఉన్నాయి ఆ డిస్టిక్ సంబంధించి. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్ సంబంధించి పోస్టుల వేకెన్సీ అనేది చూద్దాం. తెలుగు సబ్జెక్టు సంబంధించి కృష్ణాలో ఏం పోస్టులు అనేవి లేవు, 0 ఉంది. అలాగే హిందీ సబ్జెక్టు సంబంధించి కూడా పోస్టులు అనేవి ఏమీ లేవు. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్టు సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా 0 అని ఇచ్చారు. పిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. బిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సోషల్ సంబంధించి 0 అంటే ఏమీ లేవు. ఎస్ఏపిఈకి సంబంధించి కూడా 0 ఇచ్చారు. నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించి 2 పోస్టులు అనేవి వేకెన్సీ ఉంది. ఈ విధంగా కృష్ణా డిస్టిక్ మొత్తం మీద ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం రిలేటెడ్ గా 5 పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. అంటే డిస్టిక్ మొత్తానికి కలిపి 5 పోస్టులు మాత్రమే వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ గుంటూరు డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 0 అంటే అక్కడ వేకెన్సీ ఏం లేదు తెలుగు. నెక్స్ట్ హిందీ సబ్జెక్ట్ కూడా వేకెన్సీ ఏం లేదు. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి 2 పోస్టులు అనేవి వేకెన్సీ ఉంది. పిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. బిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సోషల్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఎస్ఏపిఈలో 0 ఉంది.
ఎస్జిటికి సంబంధించి 10 పోస్టులు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అంటే టోటల్గా 16, 16 పోస్టులు అనేవి ఖాళీలు ఉన్నాయి గుంటూరు డిస్టిక్ సంబంధించి. నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్టు సంబంధించి రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. హిందీ సబ్జెక్టు సంబంధించి నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ పిఎస్ సంబంధించి రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. బిఎస్ సంబంధించి రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సోషల్లో రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎస్ఏపిఈలో 0 అని చెప్తున్నారు. నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించి 26 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ప్రకాశం డిస్టిక్ మొత్తం మీద 43 పోస్టులు అనేవి వేకెన్సీస్ ఉన్నాయి ట్రైబల్. నెక్స్ట్ నెల్లూరు డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 0 అని ఇచ్చారు ఇక్కడ, అంటే వేకెన్సీ లేదు. నెక్స్ట్ హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. పిఎస్ సంబంధించి 0, బిఎస్ సంబంధించి 0 ఇచ్చారు. సోషల్లో 0, అంటే మనకు వేకెన్సీ లేదు. అలాగే ఎస్ఏపిఈకి సంబంధించి కూడా వేకెన్సీ అనేది లేదు. ఎస్జిటి పోస్టులు అనేవి చూస్తే రెండు పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఓవరాల్గా నెల్లూరు డిస్టిక్ సంబంధించి మొత్తం ఐదు పోస్టులు అనేవి వేకెన్సీస్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చిత్తూరు డిస్టిక్ సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. తెలుగు సబ్జెక్ట్లో వేకెన్సీ లేదు. హిందీ సబ్జెక్ట్లో వేకెన్సీ అనేది లేదు. ఇంగ్లీష్లో కూడా వేకెన్సీ లేదు. మ్యాథ్స్లో, మ్యాథమెటిక్స్లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. పిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. బిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సోషల్లో వేకెన్సీ లేదు. అలాగే ఎస్ఏపిఈలో కూడా వేకెన్సీ అనేది లేదు. ఎస్జిటికి సంబంధించి రెండు పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఓవరాల్గా చిత్తూరు డిస్టిక్ సంబంధించి మొత్తం ఐదు పోస్టులు వేకెన్సీ అనేది ఉన్నాయి. నెక్స్ట్ కడప డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్ట్లో వేకెన్సీ లేదు. హిందీలో కూడా వేకెన్సీ లేదు. ఇంగ్లీష్ కూడా వేకెన్సీ లేదు. మ్యాథమెటిక్స్లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. పిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. బిఎస్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. సోషల్లో వేకెన్సీ లేదు. ఎస్ఏపిఈలో కూడా వేకెన్సీ అనేది లేదు. ఎస్జిటిలో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఓవరాల్గా కడప డిస్టిక్ సంబంధించి నాలుగు పోస్టులు వేకెన్సీ అనేది ఉన్నాయి. నెక్స్ట్ అనంతపురం డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్టు సంబంధించి వేకెన్సీ లేదు. హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీ లేదు. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి. నెక్స్ట్ కర్నూలు డిస్టిక్ చూస్తే తెలుగు సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీ ఏం లేదు. హిందీ సబ్జెక్ట్లో కూడా వేకెన్సీ లేదు. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. పిఎస్ సంబంధించి నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. బిఎస్ సంబంధించి నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సోషల్లో రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎస్ఏపిఈలో రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి.
ఎస్జిటిలో 10 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా టోటల్గా చూస్తే 33 పోస్టులు కర్నూలు డిస్టిక్ సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్లో వేకెన్సీస్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కడప డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్ట్ లో వేకెన్సీ లేదు, హిందీలో కూడా వేకెన్సీ లేదు, ఇంగ్లీష్ కూడా వేకెన్సీ లేదు. మ్యాథమెటిక్స్ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, పిఎస్యు సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, బిఎస్యు సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, సోషల్లో వేకెన్సీ లేదు, ఎస్ఏపిఈలో కూడా వేకెన్సీ అనేది లేదు, ఎస్జిటిలో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఓవరాల్ గా కడప డిస్టిక్ సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ అనేది ఉన్నాయి. నెక్స్ట్ అనంతపురం డిస్టిక్ సంబంధించి వేకెన్సీస్ చూద్దాం. తెలుగు సబ్జెక్టు సంబంధించి వేకెన్సీ లేదు, హిందీ సబ్జెక్టు సంబంధించి వేకెన్సీ లేదు, ఇంగ్లీష్ సబ్జెక్టు సంబంధించి వేకెన్సీ లేదు, మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా వేకెన్సీ లేదు. నెక్స్ట్ పిఎస్సి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, అలాగే బిఎస్సి సంబంధించి కూడా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, సోషల్లో వేకెన్సీ లేదు, ఎస్ఏపిఈలో కూడా వేకెన్సీ లేదు, ఎస్జిటికి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా అనంతపురం డిస్టిక్ సంబంధించి ఓవరాల్ గా 4 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మనకి ఏంటంటే టోటల్స్ అనేవి ఇచ్చారు. ఒకసారి చూస్తే తెలుగు సబ్జెక్ట్ మొత్తం మీద అంటే ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్ ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని చూస్తే 13 పోస్టులు అనేవి తెలుగు సబ్జెక్ట్ అన్ని డిస్టిక్లకు కలిపి 13 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అలాగే హిందీ సబ్జెక్ట్ సంబంధించి 13 జిల్లాలకు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 21 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే ఇంగ్లీష్ సంబంధించి ఓవరాల్గా అన్ని డిస్టిక్లు కలిపి 34 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి 55 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. నెక్స్ట్ పిఎస్సి సంబంధించి 83 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అంటే ఉన్న సబ్జెక్ట్లో పిఎస్సి సంబంధించి 83 పోస్టులు ఎక్కువగా ఉన్నాయనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ బిఎస్సి సంబంధించి 44 పోస్టులు, సోషల్ సంబంధించి 24 పోస్టులు వేకెన్సీ ఉంది. ఎస్ఏపికి సంబంధించి 6 పోస్టులు, ఎస్జిటికి సంబంధించి 601 పోస్ట్ అనేది ఉన్నాయి. అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి రిలేటెడ్గా కూడా పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయనేసి చెప్పొచ్చు. అంటే 601 పోస్టులు అనేవి ఎస్జిటి రిలేటెడ్గా ఇచ్చారు. ఇది only tribal welfare ashram related schools మాత్రమే వేకెన్సీస్ చెప్తున్నాం. ఈ విధంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి రిలేటెడ్ గా కూడా పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయనేసి చెప్పొచ్చు. అంటే 601 పోస్టులు అనేవి ఎస్జిటి రిలేటెడ్ గా ఇచ్చారు. ఇది only tribal welfare ashram related schools మాత్రమే వేకెన్సీస్ చెప్తున్నాం. ఈ విధంగా ఓవరాల్ గా 13 జిల్లాలకు సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే 881 పోస్టులు అనేవి వేకెన్సీ అనేది. నెక్స్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ పోస్టులు అనేవి ఒక డిస్టిక్ సంబంధించి క్యాస్ట్ వైజ్ గా, కేటగిరీ వైజ్ గా ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చెప్దాం. ఇక్కడ నేను శ్రీకాకుళం డిస్టిక్ అనేది తీసుకున్నాను. పోస్టులు అనేవి ఎస్జిటికి సంబంధించి తీసుకోవడం జరిగింది. మనకి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం అని కనబడుతుంది. పోస్టులు 29 అనేసి ఇచ్చారు.
9 కనబడుతుంది ఎస్జిటి రిలేటెడ్గా. ఇప్పుడు కరెంట్ వేకెన్సీస్ అబ్జర్వ్ చేస్తే వర్టికల్ రిజర్వేషన్ అలాగే హారిజంటల్ రిజర్వేషన్ రెండు ఉన్నాయి. అయితే వర్టికల్ రిజర్వేషన్లో కేటగిరీ వైజ్గా చూడాల్సి ఉంటుంది. కేటగిరీ మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే OC, next BCA, BCB, BCD, BCE, SC group, ST, EWS ఇట్లా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో కొన్ని కేటగిరీ లేవు, ఎందుకంటే ఆ పోస్టులు అనేవి లేవు కాబట్టి ఇక్కడ ఇవ్వలేదు. కేటగిరీ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఓసీకి సంబంధించి టోటల్ 14 పోస్టులు అనేవి కనబడుతున్నాయి. దాంట్లో ఓపెన్ రెండు పోస్టులు, లోకల్ 12 పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఉమెన్ కేటగిరీ మూడు పోస్టులు అనేవి కనిపిస్తుంది. అలాగే బీసీఏకి సంబంధించి రెండు పోస్టులు అనేవి ఉన్నాయి టోటల్గా. అది ఓపెన్లో పోస్టులు అనేవి లేవు, లోకల్లో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ బీసీబీకి సంబంధించి టోటల్ రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్లో ఒక పోస్టు, లోకల్లో ఒక పోస్టు, ఉమెన్ కేటగిరీలో పోస్టులు లేవు. నెక్స్ట్ బీసీడీకి సంబంధించి టోటల్గా రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్లో పోస్టులు లేవు, లోకల్లో రెండు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఉమెన్ కేటగిరీ ఇక్కడ కూడా లేవు. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి చూస్తే టోటల్ ఒక పోస్ట్ ఉంది, అది ఓపెన్లో లేదు, లోకల్లో ఉంది. ఉమెన్ కేటగిరీకి సంబంధించి కూడా ఉంది కాబట్టి ఒక పోస్ట్ ఉమెన్కి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ 2కి సంబంధించి చూస్తే రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. అవి ఓపెన్లో మనకేమి లేవు, లోకల్లో రెండు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఉమెన్ కేటగిరీ ఒక పోస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ ఈ విధంగా కేటగిరీ వైజ్గా పోస్టులు అనేవి చూసుకోవాల్సి ఉంటుంది. టోటల్ ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఉమెన్ కేటగిరీ ఉందా లేదా, స్పెషల్ కేటగిరీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి ఎస్జిటి పోస్టులు, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఇక్కడ చూడడం జరిగింది. శ్రీకాకుళంలో ఎస్ఏ పోస్టులు ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూసుకోవచ్చు. ఒక్కొక్కటి సబ్జెక్ట్ వైజ్గా English, next mathematics, next physical science, ఈ విధంగా సబ్జెక్ట్ వైజ్గా కేటగిరీ వైజ్గా పోస్టులు అనేవి ఏ విధంగా ఉన్నాయి ఆ డిస్టిక్లో అనేసి చూడాల్సి ఉంటుంది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది.